ఏ నేల ఎక్కువగా ఉపయోగపడుతుందంటారు? అంటే ప్రజెంట్ మనం ఏ నేలలో మీరు ఇది పండిస్తున్నారు పంట?
ఇది ఎర్రగరువు నేల అంటారండి. ఇది మామిడి చెట్టు పంటలకి బాగా ప్రసిద్ధిగాంచిన నేల. ఈ నేలలో పండే మామిడి పంటలు బాగా వస్తాయి. ఈ ఎర్ర నేలలో పండే మామిడికాయలు కూడా బాగా రుచికరంగా ఉంటాయి. ఎక్స్పోర్ట్కి కూడా బాగా అనుకూలంగా ఉంటాయి.
సో లక్ష్మణ్ గారు, ఇక్కడ చెట్టుకి ఒక సైడ్ చూసుకుంటే ఎక్కువ పండ్లు కనిపిస్తున్నాయి, అటువైపు ఏమో ఖాళీగా ఉంది. మీరు రెండు చెట్లని మిక్స్ చేశారని చెప్తున్నారు కదా, సో ఏంటి ఇది డిఫరెన్స్ ఏంటి?
ఇదేంటంటే అండి, నేను ఫస్ట్లో చిన్న వయసులో ఇది హిమం పసంద్ మామిడి చెట్లు. హిమం పసంద్ మన పరిసర ప్రాంతాల్లో ఈ వాతావరణంలో పంట సరిగా రావట్లేదని మా నాన్నగారు కొంతమంది రైతులు చెప్పడం జరిగింది. సరే, ఎందుకైనా మంచిదని ముందు జాగ్రత్త చర్యగా ఈ హిమం పసంద్ చెట్టుకి ఈ చిన్న రసం మామిడి కొమ్మని గ్రాఫ్టింగ్ చేశాను. చిన్న వయసులోనే, 2 సంవత్సరాల వయసులో చేశాను.
ఓకే.
చేయటం వల్ల ఏంటంటే ఈ చిన్న రసం కొమ్మ ఇంత పెద్దదయింది. అంటే ఈ చిన్న రసం అనేది మా నూజివీడు పరిసర ప్రాంతాలకే ఉన్న వాతావరణానికి బాగా సూట్ అవుద్ది అనమాట. ఇది ప్రతి సంవత్సరము కాసిద్ది ఈ రసాలు. ఈ ఇమాం పసంద్ ఏంటంటే ఈ కాపు రాకపోయినా సరిగా రావట్లేదు. ఇది కాపు రాకపోయినా ఈ రసాలు మాత్రం ప్రతి సంవత్సరం కాస్తుంది. అంటే ఇలా ఒక చెట్టుకే మనం 2 రకాలు కట్టుకున్నట్లయితే ఒక పంట రాకపోయినా మరొక పంట అనేది ప్రతి సంవత్సరం వస్తుంది. దీనివల్ల రైతుకి నష్టం అనేది ఉండదన్నమాట.
ఓకే.
ప్రతి చెట్టు నుంచి కొంత ఈల్డ్ అనేది వస్తుంది. 2 రకాలు కాస్తేనేమో మంచిగా ఫుల్ ఈల్డ్ వస్తుంది. ఒక రకం కాసినప్పుడు కొంత ఈల్డ్ అనేది వస్తుంది.
సో ప్రజెంట్ మీ దగ్గర వేటికి డిమాండ్ ఎక్కువ ఉంది? నూజివీడు రసాలకా, లేదంటే ఇంకేమన్నా తోతాపురి కాయలకా, ఇంకా వేరే ఏమైనా ఉన్నాయా?
నా దగ్గర తోతాపురి కాయలకి డిమాండ్ ఉండదండి, అది లోకల్ మార్కెట్లో ఇచ్చేస్తాను. నా దగ్గర ప్రధానంగా నూజివీడు రసాలకి, పెద్ద రసాలకి, చెరుకు రసాలకి, బంగినపల్లికి వీటికి డిమాండ్ ఉంటుందండి. నేను ఇవే ఎక్కువ, మా తోటలో ఎక్కువ ఈల్డ్ వచ్చేది ఇవే. వీటినే నేను సెల్ఫ్ మార్కెటింగ్ అనేది చేసుకుంటాను.
మరి ఇన్ని కాయలు పండిస్తున్నారు, సో మీరు ఎలా సేల్ చేస్తూ ఉంటారు?
నేను పండించే పంట మొత్తాన్ని, మామిడి పంటల మొత్తాన్ని మాకు వినియోగదారులు ఉన్నారు. నేను గత 6 సంవత్సరాల నుంచి నేను పండించిన పంట మొత్తాన్ని మా వినియోగదారులకే స్వయంగా వాళ్ళ సిటీకే తీసుకువెళ్ళి వాళ్ళకి ఇంటికే అందిస్తున్నాం అన్నమాట.
ఓకే, మార్కెట్కి అలాంటి వాటికి ఇవ్వరు?
నేను మార్కెట్కి ఈ తోటలో ఉన్నటువంటి ఎన్ని రకాల్లో ఒక తోతాపురి కాయలు మాత్రమే మార్కెట్కి ఇస్తాను. మిగిలిన అన్ని రకాల కాయల్ని అవి పండుతాయి కాబట్టి వాటిని నేను స్వయంగానే మార్కెటింగ్ చేసుకుంటున్నాను.
ఓకే, స్వయంగా అంటే ఎలా, మీరు వెళ్ళి చేస్తూ ఉంటారా, లేదంటే ఏమన్నా సోషల్ మీడియాని ఏమన్నా వినియోగిస్తూ ఉంటారా?
వాట్సాప్లో మాకున్నటువంటి వినియోగదారులందరినీ ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేస్తాను. ఆ వాట్సాప్ గ్రూప్లోనే నేను మా పొలంలో చేసేటటువంటి ప్రతి పనిని వాళ్ళకి ఎప్పటికప్పుడు తెలియపరుస్తూ ఉంటాను. నేను తెలియపరచడం వల్ల వాళ్ళు నా మీద ఉన్నటువంటి నమ్మకంతో నేను పండించిన పంటని పలానా రోజు నేను మామిడి పండ్లు కోస్తున్నాను, పలానా రోజు సిటీకి వస్తాయి అని చెప్పగానే అందరు నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తారు. మాకు 2 బాక్సులు, 5 బాక్సులు, 10 బాక్సులు ఇలా ఎవరికి ఎన్ని బాక్సులు కావాలో అలా ముందుగానే నాకు తెలియపరుస్తారు. దాని ప్రకారం నేను వాళ్ళకి బాక్సులు మా ఇంటి దగ్గరే సహజ సిద్ధంగా మామిడి పండ్లకి ఎటువంటి కార్బైడ్ వాడకుండా అరటి పండ్లను ఉపయోగించి మామిడి పండ్లను పండించి అలాంటి మామిడి పండ్లని అట్టపెట్టెల్లో ప్యాక్ చేసి ఇక్కడ వెహికల్కి లైవ్ లొకేషన్ ఆన్ చేస్తాము. వెహికల్ బయలుదేరిన తర్వాత ఆ వెహికల్ ఎక్కడుందో వినియోగదారులు ముందుగానే తెలుసుకొని ఆ వచ్చే టైంకి ఆ వెహికల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు తీసుకుంటున్నారు. ఈ విధంగా నాకు మార్కెటింగ్ అనేది చాలా సులభతరం అయింది. ఈ మీడియా ఉండటం వల్ల మాత్రమే నాకు మార్కెటింగ్ అనేది చాలా సులభతరం అయింది. అంతకుముందు మార్కెటింగ్ చేయాలంటే చాలా కష్టంగా ఉండేదన్నమాట.
హ్మ్.
మామిడిలో వర్షాలు పడినప్పుడు ఫ్రూట్ ఫ్లై అనే పండుగ వస్తుంది అనమాట.
హ్మ్.
అదేం చేస్తుందంటే కాయ పైన రంధ్రం పెట్టి గుడ్లు పెట్టేస్తుంది. అవి ఏమవుతాయి అంటే వర్షాలు పడినప్పుడు ఉరుములు వస్తాయి కదా, ఆ ఉరుములకి ఆ గుడ్లన్నీ పగిలి లోపల సన్నటి తెల్లటి పురుగులు ఏర్పడతాయి.
హ్మ్.
అవి కాయ పండిన తర్వాత మాత్రమే తెలిసిద్ది. దానికోసం ముందు జాగ్రత్త నివారణ చర్యలుగా ఈ కవర్స్ అనేది కట్టడం జరుగుతుంది. అవి కూడా ఏం చేస్తాయి అంటే ఎక్కువ చెట్టు మన హైట్లో మాత్రమే ఎక్కువ ఎగరగలిగి వాటినే అటాక్ చేస్తాయి. చెట్టు బాగా చివర్లో ఉన్న కాయల జోలికి వెళ్ళవు.
హ్మ్.
అందు గురించి మేము ఎక్కువగా ఈ చెట్టు కింద భాగంలో ఉన్న వాటికి మాత్రమే ఈ కవర్లు కట్టుకోవటం జరుగుతుంది.
ఓకే.
ఈ కవర్ కట్టడం వల్ల కూడా కాయలు బాగా మంచి షైనింగ్ వస్తాయి అన్నమాట. అంటే కవర్ కట్టిన నెల రోజులకు వస్తాయి. ఇవి కట్టి రీసెంట్గా 1 వీక్ అవుతుంది.
హుహుహు.
ఇప్పుడైతే కలర్ ఉండదండి. నెల రోజుల తర్వాత బాగా మిల్కీ వైట్ వచ్చేస్తుంది అనమాట కాయ.
ఓకే.
కాయ చెట్టునే పండిపోయినట్టు ఉంటుంది కవర్ తీస్తే.
హ్మ్.
అంటే ఇది రెండు రకాలుగా కాయ మంచిగా షైనింగ్ రావటానికి వైట్ కలర్లో, మరలా పురుగుల నుంచి, పురుగులు తెగుళ్ళు ఉంటాయి కదా, వాటి నుంచి ముందు జాగ్రత్త చర్యలుగా కట్టుకోవటం జరిగిద్ది. ఒకవేళ గాల్లో వచ్చినా సరే ఈ కవర్ కట్టిన కాయలు రాలవు అన్నమాట.
హ్మ్. ఓకే.
అందుకోసం ముందు జాగ్రత్తగా వీటిని కట్టుకోవటం ఉంటాము.
కవర్ కాస్ట్ ఎంత పడుతుంది? ఎందుకంటే చెట్టుకే సుమారు చాలా కాయలుంటాయి. సో, ఒక చెట్టుకి ఎన్ని కాస్తాయి సుమారు కాయలు?
ఈ చెట్టు ఉందనుకోండి సుమారుగా 300 నుంచి 400 కాయలు కాస్తాయండి. ఈ కవర్ అనేది మనకి కంపెనీ వాళ్ళ దగ్గర ₹2 పడుతుంది.
హ్మ్.
ఈ 2 రూపాయల్లో ప్రభుత్వం అనేది ₹1 సబ్సిడీ ఇస్తుంది.
ఓకే.
కాబట్టి మాకు కవర్కి ₹1 మాత్రమే పడుతుంది.
హ్మ్.
మేము స్వయంగా కట్టుకుంటాం కాబట్టి ఖర్చు తక్కువగా ఉంటుంది. కాకపోతే అన్ని కవర్లు కట్టలేము. కొంతమంది లేబర్‌ని కూడా ఉపయోగించుకోవటం. వాళ్ళకి కూలిచ్చి కట్టుకోవాల్సొస్తది. వాళ్ళకొచ్చేసరికి కవర్‌కి రూ. 1 కూలవుతుంది.
హ్మ్. ఇవి ప్రభుత్వం నుంచి వస్తున్నాయి. ఇప్పుడు క్వాలిటీ ఎలా ఉంటుంది? అండ్ మీ ఆదాయంలో మరి దీనికి సరిపోతుందా? అంటే చెట్టుకి 200, 300 కాయలంటున్నారు. మరి ఎన్ని కవర్లు మీరు తేవాలి?
మేమేంటంటే అండి, ముందు మా వినియోగదారులకి నాణ్యమైన పండుల్ని అందించాలి. ఇప్పుడు ఈ కవర్‌కి నాకు ఇప్పుడు ప్రభుత్వం రూ. 1 ఇస్తుంది. నేను రూ. 1 ఖర్చు పెట్టుకుంటున్నా, రూ. 2 అవుతున్నాయి. కూలీకి ఒక రూపాయి. అంటే నా కవర్‌కొచ్చి 2, 3 రూపాయలు అవుతాయి.
హ్మ్.
అయితే ఇప్పుడేమవుతుంది, ఒకవేళ కవర్ కట్టలేదనుకోండి, గాల్లోస్తే కాయ రాలిపోద్ది. అది నాకు వేస్టే కదా! కాయొచ్చి రూ. 30 పడుతుంది.
హ్మ్.
అది వేస్ట్‌గా పోయినట్టే కదా! లేదు ఏదన్నా ఫ్రూట్ ఫ్లై అటాక్ చేసిందనుకోండి సపోజు, మనం కాయ కస్టమర్‌కి పంపించే వరకు మనకు తెలీదు దాని లోపల పురుగులున్నాయా లేదా అనేది. మరి కస్టమర్ కూడా లాస్ పోతారు కదా!
హ్మ్.
వాళ్ళకి లాస్ రాకుండా ఉంటుంది. ఇలా కట్టుకోవటం వల్ల ఏంటంటే నాకు మేలు జరుగుతుంది.
హ్మ్.
కస్టమర్‌లకు కూడా నాణ్యమైన పండ్లను ఇవ్వగలుగుతున్నాను.
ఓకే. ఓకే.
కాబట్టి నేను ఈ ఖర్చు అవుతుంది. అయినా సరే ముందు మనం నాణ్యమైన పండ్లను ఇస్తే నాకు ఆ ఎలవ సేల్స్ అనేది ఎక్కువ జరుగుతుంది కాబట్టి నేను ఈ విధంగా చేసుకుంటున్నాను.
హ్మ్. ఓకే. ఈ కవర్‌లో గూడా కలర్స్ ఉన్నాయని చెప్పి విన్నాము. కవర్స్ కూడా యెల్లో కవర్స్ కూడా కనిపించినాయి కొన్ని చెట్లకి.
ఇది ఏం చేస్తామంటే ఆ యెల్లో కవర్స్ ఏంటంటే అండి, కొన్ని ఈ మామిడి చెట్టుకి అన్నీ ఒకే టైంలో కాపు రాదు.
సో ఆ!
కొన్ని ముదురొస్తాయి, కొన్ని లేతొస్తాయి. ముదురు వచ్చిన కాయలకి ఒక కలర్ వాడతాము. లేత వచ్చిన కాయలకి ఒక కలర్ వాడతాము. అలా కట్టుకోవటం వల్ల ఏంటంటే చెట్టు నుంచి కాయలు కోసేటప్పుడు మనకి డిఫరెన్సు తెలిసిద్ది.
హ్మ్.
ఒక కలర కాయ తయారైందనుకోండి. సపోజ్ ఈ కవరులో కాయ తయారైందనుకోండి, ఈ చెట్టు నుండి ఈ కాయలు మొత్తం కోసేస్తాం. వేరొక లేతకాయ జోలికి వెళ్ళం ఇంకో కలర్ కడితే.
ఓకే.
అందుగురించే ముందు జాగ్రత్తగా 2 రకాల రంగుండ కవర్లని కట్టుకోవడం జరుగుతుంది.
ఈ కాయ సైజ్ అయితే చాలా పెద్దగా ఉంది. సో, ఈ కాయ కొయ్యడానికి అసలు తయారీ అయిందని మీకెలా ఐడియా వస్తుంది?
ఈ కాయ తయారీ అనేది ఏంటంటే అండి, ఈ తొడిమ దగ్గర చిన్న సొట్టలాగా వస్తది.
హ్మ్.
అంటే కండ మొత్తం ఏర్పడి ఇక్కడ తొడిమ దగ్గర చిన్న సొట్టలాగా వస్తది. దీనిపైన ఈ వైట్ కలర్ స్పాట్స్ పెద్దగా అవుతాయి అన్నమాట.
ఓకే.
అవి బాగా కాయ సైజు వస్తది. మే నెల వచ్చేసరికి ఆటోమేటిక్గా అన్ని కాయలు మెచ్యూర్ అయిపోతాయండి, పరిపక్వానికి వచ్చేస్తాయి.
హ్మ్.
అటువంటి కాయలను మాత్రమే మేము హార్వెస్ట్ చేస్తాము.
ఓకే.
అంటే బాగా కాయ కోస్తే లోపల లైట్గా పండి ఉంటుంది, ఎల్లో కలర్కి షేడ్ అయ్యింది. ఇప్పుడేమో పచ్చిగా ఉంటుంది, పక్వానికి వచ్చినప్పుడేమో లైట్గా ఎల్లో కలర్కి చేంజ్ అయ్యి ఉంటుంది. అటువంటి కాయలను కోసి మేము సహజ సిద్ధంగా, అంటే న్యాచురల్గా అరటి పండ్లు దొరుకుతాయి కదా మనకి, అరటి పండ్లో ఇథిలిన్ గ్యాస్ అనేది వస్తుంది అనమాట కాయ పండినప్పుడు. ఆ అరటి పండ్లను ఏం చేస్తామంటే ఈ కాయలన్నీ కోసుకు వెళ్ళి గదిలో పోసి ఒరిగడ్డ పైన పోసేసి ఈ కాయల మధ్యలో 1 ఫీట్కి ఒక కాయ అరటిపండు పెడతాము.
హ్మ్.
పెట్టి పేపర్ కప్పి ఒరిగడ్డ వేసేసి గదిలో 3-4 రోజులు గది తలుపులు తీయము. అలా ఉంచేస్తాం. అప్పుడు కాయలు స్లోగా పండుతాయి అన్నమాట. అటువంటి కాయలను మాత్రమే మేము వినియోగదారులకి పంపిస్తాము.
అరటిపళ్ళు అంటున్నారు. మరి వాటికి వీటికి స్మెల్ కానీ లేదంటే అవి ఎండిపోవడం, అవి పండడం అలాంటివి ఏం జరగవా?
హుహు. బాగా మాగిన అరటిపండుని ఈ పచ్చి మామిడికాయల మధ్యలో పెడితే, ఈ మామిడి పండ్లు కూడా పండుతాయన్నమాట.
ఓకే.
ఆ!
సో, కెమికల్స్ ఏసి పండించకుండా ఇదొక పద్ధతి.
ఆ! ఆ! ఇదొక టెక్నిక్ సహజ సిద్ధంగా పండించే విధానం.